Welcome to Satya kitchen. ఈరోజు నేను కొత్తిమీర పచ్చడిని తయారు చేయబోతున్నాను. కొత్తిమీర పచ్చడే కదా అనుకోకండి, ఈ పద్ధతిలో చేశారంటే అన్నంలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా రోటీ చపాతీలకు కూడా అదిరిపోతుంది. మరి ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, శనగపప్పు, అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ పప్పులు బాగా వేగాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక సైడ్కి పెట్టుకుందాం. అదే ఆయిల్లోన రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఈ పచ్చడిలోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండుని కూడా తీసుకుంటున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి, ఎండుమిర్చిని తీసుకోండి కారానికి అనుగుణంగా. వీటిని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు బాగా వేగాలి. కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు మీడియం సైజు ఒక 4 టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కలుపుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు కాస్త చింతపండు కూడా వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు, రుచికి తగ్గట్టు రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపు, వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకొని మగ్గించుకోవాలి. టమాటా అంతా కూడా బాగా మగ్గడానికి మూత పెట్టి ఉడికించుకుందాం. చూద్దాము, మూత తీసి చూడండి, టమాటా బాగా మగ్గిపోయింది. ఒకసారి అంతా కూడా కలుపుకొని ఇప్పుడు 2 కప్పుల కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్టండి ఇది. ఈ కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా తాలింపులో బాగా మగ్గాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము.
చూద్దాం. చూడండి, కాస్త వాటర్ ఉంది. ఇది టమాటాలో వచ్చిన వాటర్ అండి. ఇక్కడ వాటర్ నేనేమి యూజ్ చేయలేదు. ఈ వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు, అంటే దగ్గర పడేంత వరకు మనము మగ్గించుకోవాలి. చూడండి, దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ పప్పులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి మిశ్రమాన్ని వేసుకోవాలి. మూత పెట్టి కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా వద్దండి, ఇలా అక్కడక్కడ పప్పులు కనపడాలి. పంటి కింద పడినప్పుడు మనకు టేస్ట్ బాగుంటుంది. తర్వాత చల్లారినటువంటి కొత్తిమీర టమాటా మిశ్రమాన్ని కూడా మిక్సీలో వేసుకొని పల్స్ ఇచ్చుకోవాలి. జస్ట్ ఒక 2-3 పల్స్ ఇస్తే సరిపోతుందండి, మరీ మెత్తగా బాగుండదు. చూడండి, చట్నీ ఈ విధంగా ఉండాలి. చట్నీ రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. నేను ఇక్కడ తాలింపు ఏమి వేసుకోవట్లేదండి, మీరు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు. ఎమ్మి ఎమ్మి చట్నీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.